స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొదటి విడత నామినేషన్ల స్వీకరణకు ఇవాళ చివరి రోజు కావడంతో నామినేషన్ల కేంద్రాల వద్ద సందడి నెలకొంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా Khammam ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి మొదటి దశ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. ఇటు ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కూడా నామినేషన్ పర్వం కొనసాగుతుందని చెప్పాలి. మొదటి రోజు అలాగే రెండో రోజు కూడా ప్రధాన పార్టీలు నామినేషన్లో ఇంకా రానప్పటికీ ఈరోజు నామినేషన్కు గడువు ముగుస్తుండడంతో ఈరోజు భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రస్తుతం మనం ఆ Khammam జిల్లా రఘునాథపాలెం మండలంలోని నామినేషన్ స్వీకరణ కేంద్రం వద్ద మనం ఉన్నాము. ఇది వెంకటాయపాలెం గ్రామ పంచాయతీ. ఇక్కడ నామినేషన్ స్వీకరిస్తున్నారు. అంటే ఒక్క గ్రామ పంచాయతీ, మూడు గ్రామ పంచాయతీలు కలిపి ఒక గ్రామ పంచాయతీ ఆఫీసులో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కూడా ఇక్కడ కొనసాగుతుంది. వేప వేపకుంట్ల అలాగే చెరుకుముత్తండ, వి వెంకటాయపాలెం అంటే మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇక్కడ నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. సో జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే గ్రామాల్లో పూర్తిగా నామినేషన్ల ప్రక్రియతో కొనసాగుతూ కనబడుతుంది. సో మొత్తంగా ఇటు Khammam జిల్లా వ్యాప్తంగా కూడా మొదటి దశ మొదటి విడత ఎన్నికల్లో దాదాపు నూట యాభై తొమ్మిది గ్రామ సర్పంచ్ స్థానాలు గాను ఎన్నికల నామినేషన్ ప్రక్రియతో కొనసాగుతుందని చెప్పాలి. దీంట్లో రఘునాథపాలెం ఇరవై ఏడు, అలాగే వైరా ఇరవై రెండు, బోనకల్ ఇరవై రెండు, చింతకాని ఇరవై ఆరు, మదిర ఇరవై ఏడు, అలాగే ఎర్రుపాలెం ముప్పై ఒకటి, అంటే పూర్తిగా నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకి నామినేషన్ల స్వీకరణ అయితే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పదిహేడు వందల నలభై వార్డులకు కూడా నామినేషన్ల స్వీకరణ పర్వం కూడా పూర్తిగా కొనసాగుతుంది. అంటే తొలి విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ఈరోజు ముగుస్తుండడంతో ఈరోజు అభ్యర్థులు ఎక్కువ ఎక్కువ స్థాయిలో నామినేషన్లు వేసే ఆస్కారం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా నామినేషన్ల పర్వం జరుగుతుంది. అటు ఎనిమిది మండలాల్లో కూడా అటు నామినేషన్లు స్వీకరిస్తున్నారు. అశ్వాపురం, భద్రాచలం, బూర్గంపాడు, చెర్ల, దుమ్ముగూడెం, కరకగూడెం, మణుగూరు, పినపాక అంటే ఇటు ఎనిమిది మండలాల్లో కూడా దాదాపు నూట యాభై తొమ్మిది స్థానాలకు సర్పంచ్ స్థానాలకు నామినేషన్లు ఇటు స్వీకరిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే మొదటి రెండు రోజుల్లో అంటే నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా నామినేషన్లు స్వీకరిస్తున్నారు సర్పంచ్ స్థానాలకు అలాగే వార్డు స్థానాలకి. సో పూర్తిగా ఇప్పుడు Khammam జిల్లా రఘునాథపాలెం మండలంలోని వి వెంకటాయపాలెం గ్రామంలో కూడా పూర్తిగా వార్డు స్థానాలకి అలాగే సర్పంచ్ స్థానాలకు కూడా నామినేషన్లు అభ్యర్థులు కూడా మొత్తంగా నామినేషన్లు ఫిలప్ చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అంటే దాదాపు మొదటి దశ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు లాస్ట్ రోజు కావడంతో కూడా మొత్తంగా కూడా నామినేషన్లు ఇచ్చేందుకు అభ్యర్థులు భారీ స్థాయిలో నామినేషన్ల కేంద్రాలకైతే చేరుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. దాదాపు మొదటి విడత పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా రెండో రోజు Khammam జిల్లా వ్యాప్తంగా ఏడు మండలాల్లో ఆ పూర్తిగా నూట యాభై ఏడు నామినేషన్లు అయితే దాఖలని చెప్పాలి. సో మొత్తం పదిహేడు వందల నలభై వార్డులకు మూడు వందల ఇరవై ఐదు నామినేషన్లు అయితే దాఖలని చెప్పేసి ప్రొసీడింగ్ ఆఫీసర్లు అయితే పూర్తిగా వివరాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు కొణిజర్లలో సర్పంచ్ స్థానాలు ఇరవై ఏడుకి పదమూడు నామినేషన్లు పడ్డాయి. అలాగే రఘునాథపాలెం ముప్పై ఏడు గ్రామ పంచాయతీ స్థానాలకు ఇరవై ఎనిమిది నామినేషన్లు వచ్చాయి. అలాగే వైరా ఇరవై రెండు సర్పంచ్ స్థానాలకు పద్దెనిమిది నామినేషన్లు, అలాగే బోనకల్లో ఇరవై రెండు స్థానాలకు పూర్తిగా ఇరవై రెండు నామినేషన్లు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇటు మధిరలో ఇరవై ఏడు సర్పంచ్ స్థానాలకి అలాగే ఇరవై ఏడు నామినేషన్లు అయితే దాఖలయ్యని చెప్పాలి. సో ఎర్రుపాలెంలో ముప్పై ఒక్క సర్పంచ్ స్థానాలకు పూర్తిగా ముప్పై మూడు ఇప్పటికే నామినేషన్లు సర్పంచ్ స్థానాలకి ముప్పై మూడు నామినేషన్లు దాఖలని చెప్పాలి. సో ఎన్నికల రిటర్నింగ్ అధికారి పూర్తిగా కూడా క్షుణ్ణంగా ఈ అభ్యర్థుల ఇచ్చిన నమూనా పత్రాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి వారి నామినేషన్లు తీసుకుంటున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా నామినేషన్ పర్వం కొనసాగుతుంది. సో పూర్తిగా అది ఏజెన్సీ ప్రాంతం కావడంతో అక్కడ పోలీసులు గట్టి పటిష్ట భద్రతను కూడా అక్కడ పోలీసులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికే మావోయిస్టులు ఎన్కౌంటర్లు జరుగుతుంది కాబట్టి సో పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో పూర్తిగా థ్రెట్ ఉంటుంది కాబట్టి నామినేషన్ సమయాన్ని కూడా దాదాపు ఒక గంటకు కుదించిన పరిస్థితి మనం అక్కడ చూసుకోవచ్చు. అటు అశ్వాపురంలో ఇరవై ఐదు సర్పంచ్ స్థానాలకు పద్నాలుగు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. భద్రాచలంలో కేవలం ఒకటే గ్రామ పంచాయతీ కావడంతో అటు ఒక గ్రామ పంచాయతీకి నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి కనబడుతోంది. బూర్గంపాడులో పద్దెనిమిది స్థానాలకు పదిహేను నామినేషన్లు, అలాగే దుమ్ముగూడెంలో ముప్పై ఏడుకు ఇరవై ఏడు నామినేషన్లు, అలా కరకగూడెంలో పద్నాలుగు సర్పంచ్ స్థానాలకి నాలుగు నామినేషన్లు, మణుగూరులో పద్నాలుగు పద్నాలుగు వచ్చాయి. అంటే పినపాకలో ఇరవై మూడు సర్పంచ్ స్థానాలకు గాను ఇరవై ఒక నామినేషన్లు దాఖలైన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా అటు భద్రా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు పద్నాలుగు వందల ముప్పై ఆరు వార్డు స్థానాలకు ఇప్పటికే మూడు వందల డెబ్బై మంది అయితే ఇప్పటికే నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితిని మనం ఒకటి చూసుకోవచ్చు. సో పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నోటిఫికేషన్ లో భాగంగా మొదటి దశలో దాదాపు ఖమ్మం జిల్లాలో ఏడు మండలాల్లో ఇటు ఎన్నికలు జరుగుతున్నాయి. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎనిమిది మండలాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ నూట రెండు నూట తొంభై రెండు స్థానాలకి ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే ఖమ్మం జిల్లాలో నూట నూట తొంభై రెండు స్థానాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూట యాభై తొమ్మిది స్థానాలకు గాను మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ కూడా ఇక్కడ పూర్తిగా కొనసాగుతుంది. సో ప్రధాన పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ఎంపిక చేసుకునే విషయంలో కొంత తర్జన భర్జన పడు పడుతుండటంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఇప్పటికే నామినేషన్ కేంద్రాలకు వెళ్లి నామినేషన్ దాఖలు చేయని పరిస్థితి కనబడుతోంది. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఈరోజు మొత్తంగా నామినేషన్ వేసే ప్రక్రియ కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ నామినేషన్ సెంటర్ వద్ద భారీ కోలాహలం అయితే ఏర్పడుతుంది. పండుగ వాతావరణం కనపడుతుంది. సో పల్లెల్లో ఆ పండుగ వాతావరణం అయితే కనబడుతుంది. ఎందుకంటే ప్రతి ఎంతో గ్రామ సర్పంచ్ ఎన్నికలంటే కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడతాయి. అంటే అభ్యర్థులు ఇప్పటికే ఓటర్లను ప్రసన్నం చేసుకునే దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. అంటే నామినేషన్లు పర్వం ముగియక ముందే కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకునే దిశగా అభ్యర్థులు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పూర్తిగా అధికారులు కూడా అన్ని పటిష్ట పోలీసు వ్యవస్థ కూడా దాదాపు నామినేషన్ల కేంద్రం నుంచి కూడా అటు వంద మీటర్లు ఇటు వందల మీటర్ల వరకు కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ఏ ఎటువంటి వాహనాలు కూడా లోపలికి రానివ్వకుండా పూర్తిగా పటిష్ట భద్రతను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఇంకా ప్రధాన పార్టీలు ఏ ఏ పార్టీలతో పొత్తు పెట్టుకోవాలన్న అంశం కూడా ఇంకా ఒక కొలిక్కి రాలేదు. సో ఈరోజు ఆ పది పదకొండు గంటలకల్లా ఆ అంశం అంతా కూడా ఒక కొలిక్కి వస్తుంది. సో తర్వాత ప్రధాన పార్టీ అభ్యర్థులు కూడా నేరుగా నామినేషన్ కేంద్రాలకు వెళ్ళి వాళ్ళ వాళ్ళను బలపరిచే అభ్యర్థులతో కలిసి వెళ్ళి నేరుగా నామినేషన్ దాఖలు చేసే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి. తెలంగాణ రాష్ట్రంలో.